సెకండ్, నేను ఓవర్ వెయిట్ ఉండడం వల్ల వెస్టిమ్ క్యాప్సూల్స్ కూడా వాడుతున్నానండి. థర్డ్, ఫ్లాక్స్ ఆయిల్. ఇదేంటంటే మన బాడీలో ఉండే నరాలలో ఉండే కొవ్వును కరిగించేదానికి సంజీవనిలా పనిచేస్తుందండి. కాల్షియం నాకు మోకాళ్ళ నొప్పులకి తగ్గించడానికి మెయిన్ ప్రధానంగా వర్క్ చేసే కాల్షియం అండి. అలాగే గ్లూకోమైన్ మోకాళ్ళలో గుజ్జు పెట్టేందుకు, అలాగే గ్యానోడర్మా మన బాడీలో ఏ డిసీజ్ ఉన్నా ఆ డిసీజ్ మీద స్కాన్ చేసి దాన్ని పోగొట్టేటందుకు పనిచేసే ప్రధాన ఇంగ్రీడియంట్ అండి. ఇన్ని క్యాప్సూల్స్ నేను తీసుకుంటున్నందుకు నాకు బాడీ హీట్ కాకుండా అలోవెరా, అలాగే ఆమ్లా. ప్రతిరోజు నేను ఈ తొమ్మిది రకాల సప్లిమెంట్లు తీసుకోవడం జరుగుతుందండి. మీకు ఇంకా సప్లిమెంటరీస్ మీద ఎన్ని డౌట్స్ ఉన్నా కూడా నాకు కానీ మా అప్లైనర్ కానీ ఖచ్చితంగా ఫోన్ చేయండి. నా number nine eight eight five five two eight six two one. Thank you. Wish well.